నా పార్టీ కార్యకర్తలు రోజులు నా దగ్గర ఏది ఉందో లేకున్నా నేను నా కార్యకర్తల కోసం మీ అందరికీ తెలుసు. చాలా మంది చెప్తున్నారు నాకు, అలా నువ్వు విజయవాడకు పోని, ఎందుకు పోవాలి? గెలిపించిన ఎమ్మెల్యే ఆయన కూడా, ఆయన కొంతమంది ఆయన్ని రాంగ్ గైడెన్స్ లో తీసుకున్నారు కాబట్టి ఏమన్నా నీవేం చేశావు సార్ నీ గురించి పొగుడుతారని. పార్టీ అంటే ఆ దృఢమైన సంకల్పంతో పనిచేస్తాం మనం. అందుకే మన గౌరవం గుర్తింపు ఉండేది. మీరందరూ కూడా మీనాక్షి నాయుడు అంటే మీరందరూ సొంత అన్న మాదిరి, సొంత మామ మాదిరి, ఆడపిల్లలు కూడా తండ్రి గారు మీ మామ మాదిరి నన్ను గౌరవిస్తారు. నేను నా కుటుంబ సభ్యులకు ఒకటే మాట చెప్పాను, మీ అందరికీ తెలుసు నేను ఏ పరిస్థితుల్లో ఉన్నానని. నేను నా కుటుంబ సభ్యులు, నా అల్లుళ్ళు కానీ, తమ్ముడు కానీ, అందరికి కానీ నేను సంపాదించుకున్న ఆస్తి ఆదోని నియోజకవర్గంలో నా పార్టీ కార్యకర్తలు రోజులు నా దగ్గర ఏది ఉందో లేకున్నా నేను నా కార్యకర్తల కోసం మీ అందరికీ తెలుసు. చాలా మంది చెప్తున్నారు నాకు, అలా నువ్వు విజయవాడకు పోని, ఎందుకు పోవాలి నేను విజయవాడకి? మీకు న్యాయం జరిగే వరకు విజయవాడకు పోనని చెప్పాను. నేను చాలా మంది పోతున్నారు, వస్తున్నారు, ఏమేమో చెప్తున్నారు. చెప్పలే, తండ్రి లాంటి చంద్రబాబు నాయుడు ఉన్నన్ని రోజులు మీనాక్షి నాయుడు ఏమి జరగదు. దయచేసి ఏమి అపార్థం చేసుకోవద్దు. అదేవిధంగా బస్సు యాత్ర చేశాం చాలు, అది బ్రహ్మాండంగా చేశాం. అసలు 100 రోజులు పాదయాత్ర ఖమ్మంలో స్తూపం పెట్టారు. 10 జిల్లాలు అయింది ఆ రోజు, 10 ఫ్లెక్సీలు వేశారు, ఒక బుక్లో చేశారు. అశేష ప్రజానీకం ఆదోని పోతాంది. అది మనము పార్టీ చేసిన ఒక సేవ. పార్టీ మనకి ఎంత మనకి పార్టీలో మీనాక్షి నాయుడు ఏమనేది జిల్లాలో ఏ నాయకుడైనా అజాత శత్రువు మీనాక్షి నాయుడు అన్న. ప్రతి ఒక్కరి నన్ను 14 నియోజకవర్గంలో ఉన్న పార్టీ నాయకులందరూ కూడా ఒక అన్నగా నన్ను గౌరవిస్తారు. నాకు ఇది చాలు, నాకు ఇది చాలు, నా జీవితానికి ఇది చాలు. నేను ఏ పరిస్థితుల్లో ఎంత ఇబ్బందుల్లో ఉన్నానో మీ అందరికీ తెలుసు. అయినా మీ అందరూ నా ఎంట ఉన్నారనే తృప్తితో నాకు ఏ జబ్బు రాదు, ఏది రాదు. ఆ రకంగా ఉన్నాను. మరి మొన్న మీరందరూ చూశారు, ఫారిన్ లో ఉన్న మా బంధువులు కూడా టీవీ చూసి ఫోన్ చేశారు, వచ్చారు ఆదోనికి. ఆదోనిలో నిద్రపోయేదానికి ఇచ్చారు కేటాయింపు. పట్టుకొని నుంచి ఆదోనిలో రాత్రి నిద్ర పట్టుకొని పొద్దున ఎమ్మెల్యే నేను అపోజ్ చేశా, అచ్చెన్నాయుడు గారితో వాదించా. లేదండి ఉదయం 11 అన్నా మీరు నేను ప్రోగ్రాం చేస్తా, చేసిన తర్వాత మీరు నాతో మాట్లాడండి. ఆదోనిలో పార్టీ అధినేత వచ్చి రాత్రి నిద్ర చేసి పొద్దున ఎమ్మెల్యే పోతాయంటే ఆదోని తెలుగుదేశం పార్టీ ఏమంత పనికిరాదు అనుకున్నారా మీరు? మేము చేసి చూపిస్తామని నిరూపించాం.
అది ఆదోని తెలుగుదేశం పార్టీ యొక్క కార్యకర్తలు మీ అందరితో ప్రోగ్రాం సక్సెస్ చేశాం. దానికి సారు డైరెక్ట్ గా ఇక్కడ ఆదోని వచ్చిపోయిన తర్వాత 5 రోజుల్లో, 5వ రోజుల్లో మా మీటింగ్ జరిగితే మీటింగ్ ఇక్కడ మాట్లాడుతూ ఇక్కడ కెమెరాలు ఉన్నాయి, నేను అక్కడ కూర్చున్నా, మీనాక్షి ఇక్కడే ఉన్నాడని నన్ను ప్రశంసించారు. ఎక్కడెక్కడ ఫారిన్ లో ఉన్న మా బంధువుల పిల్లలందరూ టీవీ చూసి చెప్పారు. 4 రోజులు నా గురించి మాట్లాడినారు. అది నాకు సార్ దగ్గర ఉన్న గౌరవము, మర్యాద. దయచేసి ఎవరో ఏదో చెప్పుకొని తిరిగే వాళ్ళు మాట్లాడు, దయచేసి మాట్లాడకండి. ఇక ఎన్నికలు వచ్చాయి, మనకి టికెట్ రాలే, టికెట్ వచ్చిన ఎమ్మెల్యే రాలే, మన దగ్గరికి ఎంపీ గారు రాలే. మీరందరూ ఎంతో నిరుత్సాహంగా ఉన్నారు, అందరూ చాలా బాధపడారు. నేనేం మాట్లాడినా ఆ రోజు వచ్చిన వాళ్ళకి తెలుసు. అధిష్టానం చెప్పింది మనం పాటించాల. చంద్రబాబు నాయుడు చెప్పిందే మనకు వేదం. మీరందరూ నాకు కావాల్సిన వాళ్ళే. ఎవరికి ఇచ్చారు టికెట్? ఎమ్మెల్యే మీ వారికి ఇచ్చారు, ఎంపీ మీ వారికి ఇచ్చారు. అని ఎప్పుడు నేనే ఉండాలా? నా ఉపన్యాసాలు విన్నారు మీరు. నేను ఎంత ఇదిగా మాట్లాడినా, ఏ రకంగా మాట్లాడినా, బీసీలందరూ ఏక తాటి మీద వచ్చేటట్టు మాట్లాడినా, నేను కష్టపడ్డాను, గెలిపించాను. ఎమ్మెల్యే గారు కూడా వాస్తవ పరిస్థితులు ఒక 25 రోజుల నుంచి ఆయన కూడా తెలిసాయి. ఆయన కూడా ఇక మీదట ఏమి కూడా మన కార్యకర్తలకు అన్యాయం జరగదు. పార్టీ నిర్ణయించిన మేరకు అటో ఇటుగా ఎమ్మెల్యే గారు నేను కూర్చొని మాట్లాడినాం. అన్ని కూడా ఈ రోజే కొన్ని క్లియర్ అయినాయి. కాబట్టి ఎవరు నిరుత్సాహపడకండి. మనము గెలిపించిన ఎమ్మెల్యే, తెలుగుదేశం కార్యకర్తలు గెలిపించిన ఎమ్మెల్యే, ఆయన కూడా ఆయన కొంతమంది ఆయన్ని రాంగ్ గైడెన్స్ లో తీసుకోవాలి. కాబట్టి వాస్తవాలు తెలుసుకోవడానికి ఎవరికైనా టైం పడుతుంది. ఆయన కూడా వాస్తవాలు తెలుసుకున్నారు. ఇక మీదట తెలుగుదేశం, జనసేన, బీజేపీ కలిసిగానే ఏ ప్రోగ్రాంలు ఉన్నా చేస్తాం. మొన్న తిరంగ యాత్ర చేశాం. ఎక్కడ కూడా అన్ని పార్టీల వాళ్ళని సమీకరించి మన పిల్లలు ప్రెస్ మీట్ పెట్టారు. Telugu Desam, Janasena, TDP, Vaikapa, CPI, CPM, MI, Congress, మిగతా సంఘాల వాళ్ళు బ్రహ్మాండంగా జరిగింది. కాబట్టి ఎవరు కూడా కార్యకర్తలు నిరుత్సాహపడకండి. మనకి, మన పార్టీకి, మన కార్యకర్తలకి అన్ని రకాలుగా ఉండడానికి మన నాయకులు ఉంటారు, మేముంటాము, మా కుటుంబ సభ్యులందరూ కూడా వారి వారి స్థాయిలో ఏ కార్యకర్త వచ్చినా, మరి మా తమ్ముడు కానీ, నా కుమారుడు కానీ, మా అల్లుడు రంగస్వామి కానీ, నా అల్లుడు మారుతి కానీ, నా ఇంకో కుమారుడు సిద్ధ కానీ, వీళ్ళందరూ కూడా మీకు అందుబాటులో ఉంటారు. ఎందుకంటే నాకు ఈ మధ్యలో మోకాళ్ళ నొప్పులు, మీ అందరూ ఉన్నారు కాబట్టి చెప్పి నిలబడుతున్నా. అదే ఉత్సాహం రాజకీయ నాయకులు. రాజకీయ నాయకులకు ఉత్సాహం ఎక్కడ వస్తుందంటే జనం చూసి, ప్రజలు చూస్తే వస్తుంది. మామూలుగా ఒక నిమిషం నిలబడి చాలా మంది వచ్చి చూసుంటారు, ఇంకా ఒక నిమిషం నిలబడితే దేవుడు అనుకుంటా. కానీ ఈ రోజు నేను ఉన్నానంటే మీరంతా ఉన్నారనే ధీమాతోనే నేను నిలబడుతున్నా. దయచేసి ఎవరు కూడా నిరుత్సాహపడకండి. ఎమ్మెల్యే గారికి ఎలాంటి తప్పు లేదు. ఎమ్మెల్యే గారికి రాంగ్ గైడెన్స్ కొంతమంది వల్ల ఆయన కూడా అన్ని విషయాలు ఇప్పుడు తెలుసుకున్నాడు. మనతోనే ఉంటాడు, మనం కూడా ఆయనతోనే ఉంటాం. మన కార్యకర్తలందరూ కూడా 100కి 100% న్యాయం జరగకపోయినా మ్యాక్సిమం గా జరగడానికి కృషి చేస్తాం. ఏమి కూడా రాబోయే రోజుల్లో ఆదోనిలో అందరూ కలిసికట్టుగా రేపు వచ్చే స్థానిక సంస్థలు ఎంపీటీసీ కానీ, సర్పంచ్లు కానీ, మున్సిపాలిటీలు కానీ, ఎమ్మెల్యే ఎలక్షన్ అప్పుడు ఏ రకంగా అయితే మొత్తం మూడు పార్టీలు వాళ్ళు కష్టపడి పనిచేసామో ఆ రకంగా చేసి స్థానిక సంస్థల్లో కూడా ఆదోని నియోజకవర్గంలో గుర్తింపు గౌరవం తెచ్చుకునే బాధ్యత మనమందరూ కూడా తీసుకుందాం. మరి మీ అందరికీ తెలుసు, గతంలో కూడా ఎప్పటి నుంచో కూడా నేను ఎప్పుడు మాట్లాడినా అందరినీ గౌరవిస్తా, అందరూ కలిసి రాండి అన్న. మనం నిన్న కూడా ఆ ర్యాలీతో ఉంటే అందరు నేనే పర్సనల్ గా పిలిచిన, సరే మనం వాళ్ళ గురించి వదిలేసేయండి. 100కి 95% గ్రామీణ టౌన్ లో 100కి 95% ప్రజలు, కార్యకర్తలు, మన వాళ్ళంతా along with me, along with me and చంద్రబాబు నాయుడు. కాబట్టి ఎవరు టెన్షన్ పడద్దండి. ఇన్ని రోజులు కష్టాలు కొద్దిగా వచ్చాయి, అవన్నీ కూడా ఇప్పుడు ఒకటి ఒకటి ఈ నెలాఖరు లోపల మొత్తం క్లియర్ అవుతున్నాయి. నిన్నే రెండు క్లియర్ అయినాయి, ఇంకో మూడు ఉన్నాయి, అవి కూడా క్లియర్ అవుతాయి. దయచేసి మనం అందరూ కూడా మన ఎమ్మెల్యేని గౌరవిద్దాం, ఆయన్ని కూడా మనల్ని గౌరవిస్తారు, మన కార్యకర్తలు కూడా గౌరవిస్తారు, గౌరవిస్తున్నాం. నేను ఒకటే మీ అందరికీ చెప్పేది ఏమంటే, సరే మన ఎంపీ గారు కూడా ఛార్జీ దగ్గర ఉన్నారంటే ఆయన కూడా వస్తాడు. సరే వాళ్ళు వచ్చిన తర్వాత ఎంపీ ఎమ్మెల్యే గారు మన తిక్కారెడ్డి గారు కూడా మాట్లాడతారు. ముఖ్యంగా ఈ మహానాడు సందర్భంగా మరి ముందు నడిచిన వాడిని నేను. ఆ రోజు నాకు 32 సంవత్సరాలు. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు పార్టీ అంటే పిచ్చి. నా ఇంటి సమస్యలు కూడా నేను పట్టించుకోను పార్టీ అంటే. ఇది నేను రుజువు చేసుకున్నా, నేను ఊరికే చెప్పడం లేదు. ఏ కార్యక్రమం చేసినా కర్నూలు పార్టీకి కంబైన్డ్ గా ఉన్నప్పుడు కూడా ఆదోని నియోజకవర్గం నుంచి నాయకులు కార్యకర్తలు వస్తే అక్కడ నిండేది. మహానాడు కానీ, మహానాడు ఎక్కడ పెట్టినా కానీ, వైజాగ్ కానీ, రాజమండ్రి కానీ, విజయవాడ కానీ, ఎక్కడ మహానాడు పెట్టినా ఆదోని నుంచి విపరీతంగా పోయేవాళ్ళు. మనం కష్టపడ్డాము ఈ పార్టీకి. పార్టీ అంటే పెద్ద ఆయన దృష్టిలో కానీ, చిన్నబాబు దృష్టిలో కానీ మీనాక్షి నాయుడు ఇక్కడ ఉన్నాడు అని మీకు తెలియదు, నాకు తెలుసు, నాకు తెలుసు. ఎవరో చెప్పే మాటలు ఎవరు నమ్మకండి. నేనేంటి, నా యొక్క క్యారెక్టర్ ఏంటి చంద్రబాబు నాయుడు గారికి కానీ లోకేష్ బాబు గారికి కానీ తెలుసు. నన్ను ఏ స్థానంలో కూర్చోబెట్టాలనే ఆలోచనలో ఉన్నారు కానీ నన్ను విస్మరించాలనే ఆ పాయింట్ వాళ్ళ తండ్రి కొడుకులో లేదు. దయచేసి అందరూ అర్థం చేసుకోండి. మనం పార్టీ కష్టపడ్డాం, పాదయాత్ర జరిగింది కొన్ని సంవత్సరాల క్రితం. పెద్ద ఆయన దృష్టికి నేను, కె కృష్ణమూర్తి, కె ప్రభాకర్ ముగ్గురు ఎమ్మెల్యేలు మేము పోయి మన జిల్లాకు వచ్చే రూట్ చెప్పాం. పెద్ద ఆయన హిందూపూర్లో స్టార్ట్ చేసి అక్కడ పోయాం. అప్పుడు రాష్ట్ర కమిటీ తరఫున నేను రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో టూర్లో ఉన్నా. నేను, ఆదాల ప్రభాకర్ రెడ్డి, సన్నపనేని రాజ్ కుమార్ అందరూ లక్నోలో ఉన్నాం. ఆ రోజు ఆయన బర్త్డే, మేము హిందూపూర్ పోయాం. పెద్ద ఆయన పాదయాత్ర స్టార్ట్ చేసిన తర్వాత టూర్ పోయాం. 3 రోజులు మన ఆదోనికి వచ్చేదానికి 3 రోజులు టైం ఉంది. సన్నపనేని రాజకుమార్ గారికి బర్త్డే విషయం చేసే ఫోన్ చేశాడు. ఫోన్ చేసి ఆమెకు విషయం చెప్పిన తర్వాత మీనాక్షి అంటాడు ఆయన నన్ను, మీనాక్షి ఉన్నాడేమో అని అడిగారు. ఇక్కడే ఉన్నాను సార్ అంటే నాకు ఫోన్ ఇచ్చింది ఆమె. మీనాక్షి నువ్వు ఇమ్మీడియట్ గా వచ్చేసి నీ నియోజకవర్గంలో పాదయాత్ర పెట్టు అని చెప్పారు. అన్న మేము మీకు చెప్పే కదన్నా ఇట్లా ఆలూరు ఎమ్మిగనూరు ఇట్లా పెట్టి అంటే, లేదు లేదు మీనాక్షి, అనంతపురం జిల్లాలో బాగా జరిగింది, మీరు వచ్చి ఆదోనిలో పెట్టు అన్నారు. అన్న నేను ఇంత దూరం ఉన్నాను కదంటే, లేదు లేదు, ఏ ఫ్లైట్ ఉంటే ఆ ఫ్లైట్కి వచ్చేసి ఆర్గనైజ్ చేయన్నాడు. ఆ రోజు పాదయాత్ర ఆర్గనైజ్ చేశాం. నేను అక్కడి నుంచి మన కార్యకర్తలకి, నాయకులకి, నా కుటుంబ సభ్యులకి అందరికి తెలియజేశాను. బ్రహ్మాండంగా జరిగింది. బ్రహ్మాండంగా జరిగిందని నా నోటితో నేను చెప్తే నేనేదో గొప్పలు చెప్పుకున్నట్టు ఉంటుంది. పెద్దాన దానాపురం నుంచి స్టార్ట్ అయితే ఆరేకల్ దాటే వరకు బ్రహ్మరథం పట్టాం. ఎట్లా చేశామనేది పెద్ద ఆయనే చెప్పాడు.
ఎక్కడ బ్యానర్ పెట్టాం, 20 అడుగులు 30 అడుగులు బ్యానర్లు పెట్టాం. అక్కడి నుంచి ఇక్కడ వరకు ఎక్కడ మీనాక్షి నాయుడు ఫోటో లేదు. పెద్ద ఎన్టీ రామారావు, చంద్రబాబు నాయుడు వాళ్ళిద్దరు ఫోటోలు తప్ప ఊరంతా పెట్టిన బ్యానర్లు ఆ దానాపురం నుంచి ఆరెకరాల వరకు వాళ్ళిద్దరు ఫోటోలు ఆదోని నియోజకవర్గ ప్రజలు. ఆ రకంగా తెలుగుదేశం కార్యకర్తలను ఆ రోజు చేశాం. మన అనంతపురం జిల్లా, కర్నూలు జిల్లా వెనుక మహబూబ్ నగర్ జిల్లాకు పోయారు. గద్వాల్లో స్టేజీ కూలింది, 2 రోజులు రెస్ట్ తీసుకున్నారు. ఆయన పలకరించేకొచ్చిన రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రతి ఒక్కరి దగ్గర మీనాక్షి నాయుడు రక్తంలో ఉంటే పిలిపించా, బ్రహ్మాండంగా చేశారు, బ్రహ్మాండంగా చేశారు, ప్రతి ఒక్కరు చెప్పారు. చింతమనేని ప్రభాకర్ అని ఎమ్మెల్యే చూసి ఉంటారు. తర్వాత విజయవాడ దగ్గర రామ్మోహన్ రావు చూసింటారు. వాళ్ళు ఎందుకు చెప్పారు మీనాక్షి బ్రహ్మాండంగా, వాళ్ళు నాకు ఫోన్ చేశారు.